అన్నదాత సుఖీభవ. అమ్మ ప్రేమ ఫౌండేషన్లో ఈరోజు మన KPR Seva trust Hyderabad city incharge Pocha Kalyani గారి ఆధ్వర్యంలో జార్ఖండ్ రాష్ట్రం జంషీద్పూర్ వాస్తవ్యులు కావ్య గారి తమ్ముడు విశాల్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉదయం అల్పాహారం ఏర్పాటు చేసినందుకు మన సంస్థ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి కుటుంబం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. సదా మీ సేవలో. Once again happy birthday sir. God bless you and your family. Thank you so much sir for your support.